హాయ్ అండి, welcome back our channel. ఈరోజు మన ఛానల్ టాపిక్ ఏంటంటే వైర్లెస్ కెమెరా ఇన్స్టాలేషన్ పర్పస్ అండి. సో కాళహస్తిలో ఒక హోల్సేల్ షాప్కి మనము వైఫై కెమెరా ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది. సో మీకు కానీ ఏదైనా సీసీ కెమెరా ఇన్స్టాలేషన్ చేయాలా, లేదు ఏదైనా మీ కెమెరాస్ కావాలనుకుంటే సో కొటేషన్ మమ్మల్ని అడగండి. ఏ కెమెరాస్ పెట్టుకోవాలి, వైఫై కెమెరాసా, లేకపోతే సిమ్ కార్డ్ కెమెరాసా, లేకపోతే ఐపీ కెమెరాసా, లేకపోతే అన్లాక్ కెమెరాసా, సో టోటల్గా సీసీ కెమెరా ఏమున్నా సో మమ్మల్ని అడిగితే మాత్రము ఖచ్చితంగా మీకు కంపల్సరీ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. అండ్ మీ ఇంటికి వచ్చి మరి మేము కెమెరాస్ బిగిస్తామండి. మేము ఎక్కడెక్కడ వెళ్ళి మేము బిగించామంటే కెమెరాస్ నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట, Srikalahasti, వెంకటగిరి, తడ and Tirupati and Hyderabad and Chennai అండి. ఈ ప్లేసెస్కి వెళ్ళి మేము బిగించామండి. సో కెమెరా విషయానికి వస్తే మాత్రం ఫైనల్గా మేమైతే బిగించేసామండి. సో ఇన్స్టాలేషన్ చేసేసాము. దీనికి సంబంధించిన వీడియో కానీ రివ్యూ కానీ నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. సో మీకు ఈ కెమెరా కావాలంటే మాత్రము నా నెంబర్కి ఫోన్ చేయండి. నా నెంబరు వీడియో కింద నెంబర్ ఇస్తాను. And don't forget subscribe my channel. నాకు సపోర్ట్ చేయండి. అండ్ మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. సో సీసీ కెమెరా గురించి ఏ ఉన్నా సో నేను చెప్పడానికి మీకు రెడీగా ఉన్నాను. మీరు రెడీగా ఉన్నారా? రెడీగా ఉంటే మాత్రం నా ఫోన్ చేయండి.